తాజాగా కల్కి సినిమా ఓటీటీలో రిలీజ్ డేట్ ని అధికారికంగా ప్రకటించారు. ఇటీవల ప్రభాస్ కల్కి సినిమాతో వచ్చి భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ పలువురు ముఖ్య పాత్రల్లో, చాలా మంది స్టార్స్ తో గెస్ట్ పాత్రల్లో Kalki two eight nine eight A D cinema తెరకెక్కింది. వైజయంతి మూవీస్ బ్యానర్ పై ఆల్మోస్ట్ ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్ తో తెరకెక్కిన కల్కి సినిమా ఏకంగా థియేటర్స్ లో పదకొండు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. జూన్ ఇరవై ఏడున కల్కి సినిమా థియేటర్లలో రిలీజ్ అవ్వగా ఇటీవలే ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్స్ కూడా సంధ్య థియేటర్లో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తాజాగా కల్కి సినిమా ఓటీటీ రిలీజ్ డేట్ ని అధికారికంగా ప్రకటించారు. Kalki two eight nine eight A D cinema August twenty two నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ అవ్వనుంది. అయితే కల్కి సినిమా రెండు ఓటీటీలోకి రానుంది. కల్కి హిందీ వర్షన్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం వర్షన్స్ లో మాత్రం అమెజాన్ ప్రైమ్ లోకి రానుంది. రెండు ఓటీటీలోకి ఒకే రోజు రానుంది కల్కి సినిమా. అయితే అదే రోజు చిరంజీవి పుట్టినరోజు కావడం, చిరంజీవి ఇంద్రా సినిమా రీ రిలీజ్ అవుతుండడం విశేషం. థియేటర్స్ లో కల్కి సినిమా చూసిన వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు ఓటీటీలో చూడడానికి రెడీ అయిపోతున్నారు. ఓటీటీ కోసం నెట్ఫ్లిక్స్ స్పెషల్ ట్రైలర్ కూడా రిలీజ్ చేసింది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.